పేరు?
నా పేరా రాజు.
ఏ ఊరు?
ఈ ఊరే కొమురవెల్లి.
పాట పాడు.
పిల్లగాడు ఏడు దొడ్ల ఏదనాలు కొట్టుకుండు, పన్నెండు దొడ్ల పసలు కొట్టుకున్నాడు. ఆ కొట్టుకొని పిల్లగాడు ఎవరితోని నలుగురు వనవంతం చేసుకొని నలుగురు భక్తులు సోపతి కట్టుకొని వనంతరం వచ్చి మేపుకుంటుండు. ఏది గోదలు బర్రెలు ఇవన్నీ. పిల్లగాడు ఎంత మంచి ఉండు, చూడ చక్కని పిల్లగాడు ఉండు. పొరిచే పొద్దు గొంక ఉన్నదిగో వాడి వంక లేని బాలుడమ్మ. కాచ చంద్రునికి వాన ఉంది, వాన పొత్తుడెంత ముద్దుగుండు. అవ్వయ్యా ఏడు దొడ్ల ఏదనావులు పన్నెండు దొడ్ల పసులనేయో కొట్టుకొని వనమైన గీగ వచ్చినాడు. మేపుకుంటా మేపుకుంటా ఇగో పసలన్నీ మేపుకుంటా మేపుకుంటా ఒటారొచ్చే ఉన్నది అయ్యా. ఆ ఒటారొచ్చే కింద మంద పెట్టుకుండు పిల్లాడు. మంద పెట్టుకొని ఎక్కరాని గుండున్నది, ఎక్కరాని గుండు ఉన్నది ఇగో సువాని గుండు లెక్క ఉంది. గుండు మీద కొలువు తీరినాడు బాలుడమ్మ శివనాగరాజు. అరడవయ్య పాటలు పాడుతుండు, అప్రుడవయ్య పాట పాడుతుండు. బంగారు సారంగి పాటలు బాలుడైనా దిగ పాడుతుండు. ఈ పిల్లగాడు పాటలు పాడుతుండు. మళ్ళీ పిల్ల కమ్మల పిల్ల సంగతి చూడు అయ్యా. యాభై కూడా ఏడు తోటలు ఏదైనా పన్నెండు తోటల పసలు కొట్టుకొని ఏది పసలగాడు పిల్లగాళ్ళతో వచ్చింది. వచ్చి పసలు మేపుకుంటా ఎక్కడ లేని నిద్ర వచ్చినది నానారి కమ్మవారికి. బంగారి పైట కొంగు వేసుకొని సొంపుగాను నిద్రపోయినది. అబ్బయ్యా సొంపుగాను నిద్రపోయేగో గానారి కమ్మవారి పిల్ల. బాబో ఉరికిపాడు దిక్కులు లేచింది. ఇటు చూస్తే అటు చూస్తే దేవుడో నరుడో చూద్దాము. దేవుడైతే నాకు ఏదన్నా వరమాడుకొచ్చుకుంటా, నరుడైతే ఇంత పాటలు మంచిగా ఉన్నాయి. ఆ మానవుడు ఎట్లున్నాడో చూస్తా. అయ్యో మానవుడు అయితే ఈగ కూడా నేను కూడా మరవలేక ఈగో లగ్గమైన నేను కాడదాను ఆ పిల్లగాని దొరకబట్టుకొని. భయమ్మ నరుడు కాకపోతే నందునయ్యా దేవుడైతే వరం అడుకొచ్చుకుంటా. కన్న బాధలు తీసుకొని ఇక బాధలన్నీ తీసుకుంటా నేను. అయ్యయ్యో నిద్రపోయి నిమ్మలంగా వంట అయ్య రామ రాఘవ రామ. ఆ పిల్ల సరణ వచ్చి ఒక ఏది పిల్లగాడు ఉన్న గుండు మీదకి వచ్చిండు. ఆ గుండు మీదకి వచ్చే వరకల్లా ఎవరు చూసినా నరమానవుడు కనబడతలేడు, దేవుడు కనబడతలేడు. ఆ పిల్లగాడు పాడేటి పాటలు బంద్ చేసినప్పుడే అబ్బా ఎవరో యా మానవురా నన్ను ఏమన్నా అంకించి పొంచితే నరుడేనో నరమానవుడో గుండు చుట్టూ మూడు చుట్లు తిరిగినాది. పిల్లవాడు కనబడతలేడు, బాలుడైనా కనబడతలేడు, దేవుడైనా కనబడతలేదు, ఎవరైనా కనబడతలేడు.